శ్రీ తాతయ్యగుంట gangammajathara వేడుక ముగిశాయి. బుధవారం తెల్లవారుజామున అమ్మవారి చెంప తొలగింపు కార్యక్రమంతో 8 రోజుల పాటు వైభవంగా సాగిన జాతర పరిసమాప్తమైంది. అమ్మవారి విశ్వరూప దర్శనాన్ని చూసేందుకు రాయలసీమ ప్రాంత ప్రజలు పోటెత్తారు. ఆలయం ముందు భాగంలో గంగమ్మ బొమ్మ తయారీలో దళితులు, కుమ్మరి, కంసాలి, చాకలి, మంగలి, గొల్లా వంటి మీరాసిదారులు పాల్గొంటారు. గంగమ్మ బొమ్మకు కావలసినంత బంకమట్టిని పక్కనే ఉన్న కుమ్మరి వాళ్ళు బాగా పిసికి పక్కనున్న ఆచార్లకు అందించడం ఆనవాయితీ. ఆచార్లు నీలిమందు నూనెను రంగరించి గంగమ్మ ముఖానికి నీలిరంగును అద్దారు. బంగారు పూత పూసిన చేప ఆకారంలో చెక్కబడిన ముక్కెరను అలంకరించారు. బంగారం రంగు రేకుల చెవులను గంగమ్మ బొమ్మకు జోడించారు. చెవులకు బంగారంలా మెరిసే సింగపూర్ రేకుతో చేయబడిన కమ్మలు, జుంకీలను అలంకరిస్తారు మంగలివాళ్ళు. గంగమ్మ బొమ్మ తల మీద, తల వెనుక తెల్ల వెంట్రుకలను దారల్లాగా పేడి పొడవుగా వేలదీశారు. బంగారంలా దగదగా మెరిసే సింగపూర్ రేకుతోనే చేయబడి నగీషీలు చెక్కబడిన కిరీటాన్ని అమ్మవారికి అలంకరించారు. కిరీటం కింద మల్లెపూలతోనూ కనకాంబరాలతోనూ అలంకరిస్తారు. గంగమ్మ నుదురు భాగమంతా ఎర్రని కుంకుమను పట్టీలా పెట్టారు. నుదుర భాగం మధ్యలో వెండితో చేసిన అడ్డనామాలను అమర్చారు. కనుబొమ్మల మధ్య గంధంతో పెద్ద బొట్టును పెట్టారు. గంగమ్మ బొమ్మ నోరు తెరుచుకొని ఉన్నట్లుగా రూపాన్ని పెట్టారు. నోటి నిండా ఎర్ర కుంకుమను నింపారు. వెదురు దెబ్బలతో చేసిన పళ్లను పెట్టారు. చాకలి వాళ్ళు తెచ్చిన చీరను గంగమ్మ బొమ్మకు చుట్టారు. గొల్లవాళ్లే తెచ్చిన మంగళసూత్రాలను గంగమ్మ మెళ్ళో వేశారు. గంగమ్మ చీరకు ఒడిబాలను గొల్లవాళ్లే తెచ్చిపెట్టారు. కొద్దిసేపు బంగారం తాలిబొట్లను గంగమ్మ బొమ్మకు కట్టి తీశారు. కింద వెండితో చేసిన కనులను అమర్చుతారు. వెండి కనుల మధ్యలో నల్లని కనుగుడ్లు పెట్టడానికి ఖాళీ ప్రదేశం ఉంటుంది. కనుగుడ్లను మాత్రం చివర్లో పెడతారు. నల్లగుడ్లను పెడితే గంగమ్మ బొమ్మకు ప్రాణం వచ్చినట్టు భావిస్తారు. తెల్లవారుజామున పేరంటాలు తాతయ్యగుంట గంగమ్మ గుడికి పేరంటాలు చేరుకున్నాయి. గుడి ముందున్న గంగమ్మ బొమ్మను చూస్తేనే పేరంటాలు వేషానికి పూనకం వచ్చి చిందులేసి చేతితో హారతి సమర్పించింది. గంగమ్మ బొమ్మ దగ్గరుండే వారు పేరంటాలు వేషానికి హారతిచ్చి గంగమ్మ పూలహారాన్ని తీసి పేరంటాలు వేషానికి వేస్తారు. తర్వాత చుట్టూ ఉన్న జనం అరుపులు, కేకలు, కిలారింపులు అధికమవుతాయి. పంబలవాడు పంబను వాయిస్తుంటే పేరంటాలు వేషధారి పంబలకు అనుగుణంగా అడుగులేస్తూ ఆవేశంతో, ఉద్రేకంతో గంగమ్మ బొమ్మ చెంప దగ్గరుండే మట్టిని చేత్తో లాగేశారు. దీన్నే గంగమ్మ చెంప నరకడం అంటారు. పేరంటాలు వేషం వెనక్కు వెళ్లిపోతూ ఎదురుపడ్డ వారికి ఒడిబాలలోని అక్షింతలను ఇస్తారు. తిరుపతి గంగజాతర చాటింపుతో ప్రారంభమై వివిధ వేషాలతో, మొక్కులతో, నినాదాలతో, వ్యాపారాలతో, వివిధ పూజలతో సాగి చిట్ట చివర గంగమ్మ చెంప నరకడంతో పరిసమాప్తమైంది.